దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ఈనాటి సువిశేషము లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము వచనములు పదహారు నుండి పద్దెనిమిది వరకు విశ్వాస దీపము గురించి. ఈనాటి సువిశేషంలో ప్రభు దీపము యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తున్నారు. అనగా దేవుని బిడ్డలు దీపం వలె ఉండాలని. దీపము వెలుగునిస్తుంది, ప్రకాశిస్తుంది, పది మందికి ఉపయోగపడుతుంది. దీపం వలన అనేక లాభాలున్నాయి. బాగా చీకటిగానున్న గదిలో ఏదైనా కనిపించినట్లయితే అదే వెలుతురు లేదా ప్రకాశవంతమైన కాంతిగా భావిస్తాము. వెలుతురు తన స్వభావరీత్యా చీకటి గదిలో కూడా దాగి ఉండలేదు. దీపము విశ్వాసానికి పోలికగా చూపబడినది. దానిని మూసివేయుట వలన, కొంచెం క్రింద పెట్టుట వలన దీపము ఇతరులకు కనిపించదు. దేవుని బిడ్డలు దీపము వలె ఉండాలంటే ఇతరులు కూడా ఎన్నో రకాలుగా వెలుగును పొందుతారు. ప్రభువు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండపై కట్టబడిన పట్టణము మరుగై ఉండజాలదు. దేవుని బిడ్డలు దీపాన్ని దాచిపెట్టువారుగా ఉండకూడదు, ఉపయోగపడేవారుగా ఉండాలి. ఇతరులకు మార్గచూపరిగా, చుక్కానిగా ఉండగలగాలి. దేవుని బిడ్డలోనున్న విశ్వాస వెలుగును చూచి ఇతరులు కూడా ప్రభువు దగ్గరికి రావాలి. ఆ విధముగా రావాలంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని విని విశ్వాసమునందు స్థిరపడి సారవంతమైన నేల మీద పడి పుష్పించి ఫలించే విత్తనములను పోలిన వారుగా ఉండాలి. దేవుడు వెలుగై ఉన్నాడు, మనలను కూడా వెలుగై ఉండవలెనని ఈనాడు ఆహ్వానిస్తున్నారు. మనం వెలుగై ఉండాలంటే మన విశ్వాస దీపము ఆరిపోకుండా చివరి గడియ వరకు నిలకడగా ఉండి మన జీవిత గమ్యాన్ని చేరాలని ఈనాడు ప్రభువుని మొరపెట్టుకుందాము, ప్రార్థించుకుందాము. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. దీపం చూపవని ప్రజలకు దీపం చూపవని, దీపం చూపవని, దీపం చూపవని ప్రజలకు దీపం చూపవని, దీపం చూపవని, దీపం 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 దీపం.